అక్షయ్ అవనిని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏంటి అవని అక్కడిని తీసుకొని వస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం అవని దగ్గరికి వెళ్ళి ఏంటి అవని మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చావు, ఏం చేయడానికి వచ్చావు, నువ్వు మర్యాదగా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో అని చెప్పేసి అయితే గట్టిగా కసురుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం అమ్మను తీసుకొని వచ్చింది నాన్నే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి ఆ అక్షయ్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా మీ నీ భార్య చేసినవన్నీ మర్చిపోయావా, మర్చిపోయి తనని క్షమించేసి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా నీ భార్య చేసినవి చిన్న చిన్న తప్పులు ఏమీ కాదు అని చెప్పేసి అయితే అక్షయ్ని తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఈరోజు ఆరాధ్య పుట్టినరోజు, ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా తన బర్త్డే పార్టీని చాలా గ్రాండ్గా జరపాలని నేను అనుకున్నాను, కానీ అది సాధ్యం కాలేదు. ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా తన బర్త్డేని జరుపుదామని చెప్పేసి అయితే ఆ పార్వతి వైపు చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే సరే అని చెప్పి తన బర్త్డే కేక్ని తీసుకొని వచ్చి బర్త్డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఏంటిదంతా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్, అవని, అక్షయ్ వాళ్ళు మాత్రం చాలా సంతోషిస్తూ తన బర్త్డే కేక్ని కోయించి తనకి తినిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అక్షయ్ కూడా అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. నన్ను ఇకనైనా అర్థం చేసుకుంటే చాలా బాగుండు, నేను ఎలాంటి తప్పు చేయలేదని తనకి తెలియచేయాలి అని చెప్పేసి అయితే అవని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అవనిని చూస్తూ ఎందుకు అవని ఇంటికి దూరం అయిపోయి నాకు కూడా దూరం అయిపోయి ఇంటి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఎందుకు ఇంత బాధ పెడుతున్నావని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు.